అందరికీ నమస్కారం అండి. బ్రెయిన్ స్ట్రోక్ ఏ విధంగా వస్తుంది, దానికి గల కారణాలేమి, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేటువంటి సమయంలో ముఖం వైపు ఒక వంకరగా రావడం, కాళ్ళు చేతులు అకస్మాత్తుగా తిముర్లు ఏర్పడడం, ఒక్కొక్కసారి కళ్ళు కూడా సరిగా కనిపించకపోవడం, అలాగే ఏ కారణం లేకుండా అకస్మాత్తుగా హెడేక్ రావడం, తల గిర్రని తిరిగి కింద పడిపోవడం, మాట్లాడేటప్పుడు మాట సరిగా రాకుండా పోవడం, అంటే గొంతులో ఏదో అడ్డపడినట్టుగా ఉండడం అలా అనమాట. ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు మనం వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి.